జిల్లాలో మూడు లక్షల చిన్నారులకు పల్స్ పోలియో అందించేందుకు చర్యలు తీసుకున్నామని జిల్లా కలెక్టర్ ఆనంద్ వెల్లడించారు. anantapur జిల్లా వ్యాప్తంగా మూడు లక్షల మంది చిన్నారులకు పల్స్ పోలియో అందించేందుకు ప్రణాళికలు రూపొందించామని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. శనివారం ఉదయం anantapur నగరంలో ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జిల్లా వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నేతృత్వంలో కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. జిల్లాలో ఇప్పటికే మూడు లక్షల ఎనభై వేల పల్స్ పోలియోకి సంబంధించిన వ్యాక్సిన్ జిల్లాకు చేరిందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా భారీ ఎత్తున పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేశామన్నారు. ప్రతి ఎంపిక చేసిన పాఠశాల, వైద్య కేంద్రం, R T C bus stand, railway station ప్రధాన కూడలిలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారము. ఈరోజు పల్స్ పోలియో క్యాంపెయిన్ భాగంగా ర్యాలీ anantapur టౌన్లో చేయడం జరిగింది. ఇరవై ఒకటవ తేదీ మనం ఇంటెన్సివ్గా ప్రతి ఒక్క పిల్లవాళ్ళకి పల్స్ పోలియో ఇవ్వాలి అని చెప్పి క్యాంపెయిన్ రూపంలో ఈ యాక్టివిటీ టేకప్ జిల్లా వ్యాప్తంగా టేకప్ చేయడం జరుగుతాయి. సుమారుగా మూడు లక్షల పిల్లల దాకా టార్గెట్ చేస్తామని అనుకున్నాము. మూడు లక్షల ఎనభై వేల వ్యాక్సిన్ డోసెస్ రెడీ చేయడం జరిగింది. ఇది కాకుండా దీని తర్వాత ఒకవేళ ఎవరైనా మిస్ అయిన కేసెస్ ఉన్నట్లయితే ఇరవై రెండు ఇరవై మూడో తేదీ మాపప్ రౌండ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇరవై ఒకటో తేదీ ప్రతి ఒక్క స్కూల్లో, అంగన్వాడీలో, అంటే జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అదేవిధంగా అంగన్వాడీస్ ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఏఎన్ఎం ఆధ్వర్యంలో టీమ్స్ పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వ్యాక్సిన్స్ అన్ని కూడా కన్సర్న్ పిహెచ్సిస్కి పంపించడం జరిగింది. కన్సర్న్స్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా particularly education department, anganwadi, I C D S department వీళ్ళిద్దరికి స్పెషల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా డిఆర్డిఏ కానీ డ్వామా డిపార్ట్మెంట్ అందరికీ కూడా లాస్ట్ ఒక వారం నుంచి వాళ్ళు ఎక్కడైతే విఓఏ మీటింగ్లు జరుగుతాయి, అదేవిధంగా ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయి, ఇలాంటివి అన్ని చోట్ల కూడా ఈ యొక్క పల్స్ పోలియో క్యాంపెయిన్కి సంబంధించి ఐఈసీ యాక్టివిటీస్ చేయడం జరిగింది. అదే కాకుండా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ కూడా ప్రెస్ ద్వారా కూడా ఈ పల్స్ పోలియో క్యాంపెయిన్ సంబంధించిన డీటెయిల్స్ అందరికి ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. సో దానికి భాగంగా రేపు ఈ ప్రోగ్రామ్ ఉన్నాయి కాబట్టి ఈరోజు కర్టెన్ రైసర్గా ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే పర్టికులర్లీ ప్రెస్ మీడియా మిత్రులందరూ కూడా ఈ యొక్క క్యాంపెయిన్ సంబంధించిన డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ ఐఎన్పిఆర్ ద్వారా మీకు ఇస్తాము. దయచేసి అందరు కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ప్రెస్లో ప్రతి ఒక్క అంటే యూట్యూబ్ కావచ్చు, లేదంటే మనకు టీవీ కావచ్చు, అదే కాకుండా ప్రింటెడ్ మీడియా కావచ్చు, అన్నిట్లో కూడా పల్స్ పోలియో క్యాంపెయిన్ సంబంధించిన డీటెయిల్స్, అది ఎక్కడ ఏ లొకేషన్స్ నుంచి వ్యాక్సినేషన్ తీసుకోవాలనే సంబంధించిన విషయాలన్నీ కూడా తెలియజేయాలని కోరుతున్నాను.